హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రైవేటు స్కూలు నిలువు దోపిడీ, విద్యా సంవత్సరానికి ముందే భారీగా ఫీజులు పెంపు, కొత్త చట్టం వస్తుందేమని కార్పొరేట్ స్కూలు ని- నిర్వాహకం పదిహేను నుంచి నలభై శాతం పెంచుతున్నటువంటి ప్రకటనలు, అదలన దిగుతున్న విద్యార్థుల తల్లిదండ్రులు. రాష్ట్రంలో ఇలాంటి ఘటనలు మరి చుట్టు చేసుకో చుట్టు చేసుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి. ఎందుకంటే రాష్ట్రంలో మరి ప్రైవేటు యజమాని స్కూల్ ఏవైతున్నారో మరి నిలువు దోపిడీకి మరి తయారవుతూ స్కూలు ఫీజులను పెంచుతూ మరి భారం తల్లిదండ్రుల పైన, విద్యార్థుల తల్లిదండ్రుల పైన భారం మోపుతున్నటువంటి మరి విద్యా సంస్థ విద్యా సంస్థపై రాష్ట్ర ప్రభుత్వం కొత్త చట్టాన్ని తీసుకొస్తుందేమని చెప్పేసి ముందు జాగ్రత్తనే మరి నలభై శాతం పెంచుతూ విద్యార్థుల తల్లిదండ్రులని మరి భయాందోళనకు గురి చేస్తున్న మరి విద్యా సంస్థని రాష్ట్ర ప్రభుత్వము వారిపైన చర్యలు తీసుకొని కఠినంగా వ్యవహరిస్తున్నటువంటి వారిని చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా.